హాయ్ అండి, welcome to D S gardens. And మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన గార్డెన్లో బొబ్బాస్ చెట్టు ఉంది కదా గార్డెన్లో, అది ప్రస్తుతం ఎలా ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయి, అది నేను దేంట్లో వేసాను, అవన్నీ నేను మీకు చూపిస్తాను. అలాగే చెట్టునున్న కాయలు కోసేస్తున్నాను ఈరోజు. కొన్ని సగం సగం పరువు వచ్చినవి ఉన్నాయి, ఒకటి ముగ్గినింది ఉంది, అది కోసి తెచ్చి అది లోపల ఎలా ఉందో కోసి కట్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా? ఇంక వెళ్దాం, వచ్చేయండి. చూస్తున్నారా, నేను ఇంతకుముందు ఈ టబ్బులో ఇది వేసినప్పుడు చాలాసార్లు మీకు చూపించాను. అది ఏమైందంటే టబ్బు చిన్నదైంది కదా, వేర్లు భూమిలోకి చూడండి ఎలా వెళ్ళాయో, వెళ్ళి చక్కగా పెద్ద గాలేసింది, టబ్బుతో పాటు పక్క కొంగి అలా చివరిగా పొడవుగా అలాగా వెళ్ళిపోయింది వంకరగా. చిన్న ఇక్కడి నుంచి కాపు మొదలుపెట్టింది, మనకి చేతికి అందే అంత ఎత్తు నుంచి కాపు మొదలుపెట్టింది. ఎన్ని కాయలు కాసిందో లాస్ట్కి ఇంకా నాలుగు మిగిలాయి. ఈ నాలుగు నేను కోసేస్తున్నాను. రెండైతే ముగ్గి ఒకటి బాగా ముగ్గింది, మిగతా కొంచెం కొంచెం పరువు తగిలి ఉన్నాయి. ముందు కోసింది ఒకటి బాగా ముగ్గింది అయితే ఉంది, అవి కూడా చూపిస్తాను. అంటే నేను వీడియో తీసే ముందు ఒకటి కోసానులేండి పండు, స్టూల్ వేసుకో వేసి కోపించా కోయించాను, అది బాగా ముగ్గిపోయిందని మనిషి చేత, అది కూడా ఉంది ఇంట్లో. ఇప్పుడు నేను ఈ కర్రతో కోస్తున్నాను. పచ్చికాయలు పర్వాలేదు, కానీ అక్కడ కింద మట్టిలో పడితే పర్వాలేదు, గచ్చిమే పడితే పగిలిపోతాయి. దెబ్బ తగిలినా కూడా ముగ్గిన తర్వాత కుళ్ళిపోతుంది అక్కడ. కాకపోతే నాకు అందదు. ముగ్గింది మనిషి కోసాడు, కానీ ఇంకా ఇప్పుడు నేను వీడియో తీసే టైంలో ఎవరు లేరు కోయడానికి, అందుకని కర్రతో కోసాను. వచ్చి దబ్బని పడింది అక్కడ. ఇలా దోరగా ఉన్న కాయల్ని మురబ్బా చేసుకుంటే చాలా బాగుంటుంది హల్వా, కానీ ఇలా కోసుకొని తిన్నా కూడా బాగుంటుంది, గ్యాస్ ప్రాబ్లం అయితే ఉండదు. నేను ఈ గింజలతో వేసిన మొక్కలు చూడండి ఇక్కడ పుట్టాయి. అంతకుముందు వేసిన మొక్క మాట ఇది. <laughs> ఒక కాయ అయితే వచ్చింది, మన చేతులతో వేసింది ఒక్క కాయ వచ్చినా చాలా సంతోషంగా ఉంటుంది కదా. గింజలతో వేసిన మొక్కల మాట. చాలా రోజులు అయింది నేను ప్లాస్టిక్ గ్లాసుల్లో విత్తనాలు పెట్టాను, ఒకసారి వీడియో పెట్టాను కదా, అయ్యి మాట. ఇది కూడా నేను వేసిందే. ముందు ప్లాస్టిక్ గ్లాసుల్లో విత్తనాలు పెడతాను. మొత్తం మీద ఎలా అయితే కోసేసాను, చెయ్యి పెట్టలేదు, ముందు తెచ్చేసి మూడు అక్కడ పెట్టాను. ఇది ముగ్గింది కదా, జాగ్రత్తగా కోసి చేత్తో పట్టుకొస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు నేను మీకు కోసి చూపిస్తాను.
బాగా ముగ్గింది, చెట్టుకే ముగ్గిన పండు మాట ఇది. వీడియో తీయకముందు వీడియో తీయకముందు కోసాను అన్నాను కదా, అది మాట ఈ పండు. తర్వాత కోసినవి ఇది దోరకాయ మీకు చూపించాను కదా, అది రెండు కాయలు ఇచ్చేసాను. బాగా ముగ్గింది, ఇప్పుడు కోస్తాను.
కట్ చేస్తున్నాను. ఇది నేను విత్తనం ద్వారా వేసుకున్నాను. ఇంతకుముందు మన దగ్గర ఉన్న రకమే మాట. దేశవాళిది కదా, చాలా తియ్యగా ఉంది చూడండి, ఎంత ఎర్రగా ఉందో. టేస్ట్ కూడా చాలా బాగుంది. బొబ్బాస్ పండు హెల్త్కి చాలా మంచిది. ఇది కొంతమందికి పడదని చెప్తారు, గ్యాస్ట్రిక్ వస్తుందని. అలాంటి వాళ్ళు ఏంటంటే బాగా ముగ్గింది, కొంచెం ముగ్గింది కాకుండా కొంచెం పరువుకాయ ఉంటుంది కదా, అలాంటివి తినేస్తే గ్యాస్ ప్రాబ్లం ఉండదు. షుగర్ ఉన్నా కూడా తినగలిగే పండు మాట ఇది. ఈజీగా పెంచుకోవచ్చు, చక్కగా బోల్డ్ కాయలు కాస్తుంది, హెల్త్కి మంచిదే. మనం వాటర్ డ్రమ్ములు ఉంటాయి కదా, అందులో సాయిల్ మిక్సింగ్ మంచిగా కలుపుకొని మంచి రకం రకాన్ని ఎంచుకొని తెచ్చి వేసుకుంటే, ఒకటి వేసుకొని అది కాపు పడుతుంది అన్న టైంలో ఇంకో డ్రమ్ములో వేసుకోవాలన్నమాట. మనకి ఎప్పుడు బొబ్బాసకాయలు కావాలనుకుంటే ఒకేసారి వేసేసుకోకుండా అలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే నిత్యం బొబ్బాస్ పళ్ళు ఉంటాయి. పిల్లలకి పెద్దవారికి ఎంతో మంచిది ఇది బొబ్బాస్ పండు, హెల్త్కి చాలా మంచిది. పడితే పడని వారికి కాదు. ఈ రకం ఇప్పుడు ఈ పండు మాత్రం చాలా తీయగా ఉంది, విత్తనం ద్వారా వేసింది. హైబ్రిడ్ మొక్కలు అయితే మనకి పొట్టిగా ఉంటాయి, ఎక్కువ కాయలు వస్తాయి. ఈ మనం విత్తనం ద్వారా వేసుకున్నవి కొంచెం పొడవుగా వెళ్ళి లేటుగా కాపు మొదలవుతుంది, అలాగే తక్కువ కాయలు వస్తాయి. మంచి కాయలు తక్కువ వచ్చినా పర్వాలేదు కదా, ఇవి చాలా రుచిగా ఉంటాయి. హైబ్రిడ్వి కొంచెం ఒక్కొక్కసారి బాగుంటాయి, ఒక్కొక్కసారి చప్పగా ఉంటాయి అన్నమాట హైబ్రిడ్వి, కానీ ఎక్కువ కాస్తాయి. ఎంత బాగుందో నిజంగా, చాలా బాగుంది. కోసేస్తున్నాను ఇంకెందుకు.
ఈ విత్తనాలు వేసినా కూడా చక్కగా మొక్కలు వస్తాయి. నన్ను ఎవరో బొబ్బాస్ విత్తనాలు అడిగారు, ఇవి దాసి ఉంచుతాను. ఫస్ట్ మొక్కలు తెప్పించినప్పుడు మనకి ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు, కడియం నుంచి కొన్ని వచ్చాయి. ఇవి ఎక్కడి నుంచో తెప్పించారు, మర్చిపోయాను. ఫస్ట్ దేశవాళీ తె తెప్పించారన్నమాట, నాటు రకమే తెప్పించారు. అక్కడి నుంచి నేను వాటి విత్తనాలు అలా దాసి మళ్ళీ వేస్తున్నాను. మీరు బొబ్బాస్ పండు ఎంపిక ఎలా అంటే రౌండ్గా ఉన్న పళ్ళు కన్నా కోలగా ఉన్న పళ్ళు అయితే బాగుంటాయి. అది నేను చాలాసార్లు వేస్తున్నాను కాబట్టి గమనించాను. కాకపోతే విత్తనాలు తీసుకున్నప్పుడు మరి వాళ్ళు రౌండా కోలా అని తెలుస్తుందో లేదో తెలీదు. ఒకవేళ ప్యాకెట్స్ కొంటే ప్యాకెట్స్ ద్వారా అయితే తెలుస్తాయి, కానీ మొక్కలు కొన్నప్పుడు తెలియదు కదా రౌండ్ కోల ఏదో అనేది. ఒకవేళ తెలిసినట్టయితే నర్సరీకి వెళ్ళినప్పుడు ఒకవేళ తెలిసి వాళ్ళు చెప్పి తెలుసు అని అంటే మాత్రం కోల రకాన్నే ఎంచుకోండి. ఇప్పుడు గోల్డెన్ పపాయ వచ్చింది, చాలామంది యూట్యూబర్స్ పెడుతున్నారు. నేను ఇంకా వేయలేదు, వేయాలి. అది మనకు అందుబాటులో లేదు, తెలిసిన వాళ్ళ దగ్గర ఉంది, కానీ నాకు అడగడానికి మొహమాటం. దొరికితే మాత్రం కొని తెచ్చి వేసుకుందాం. అది తినడానికి ఎలా ఉందో తెలియదు కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. కోసాను చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఓకే, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.